Welcome back Purni YouTube express. ఇవాళ వీడియో pesarapappu charu అండి. దీనికంటే ఈజీ pappuchaaru ఇంకోటి ఉండదు, అలాగే టేస్ట్ ఇది కూడా ఇంకోటి ఉండదు నాకు తెలిసి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం కుక్కర్లోకి ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకోండి. పెసరపప్పును తీసుకొని దీంట్లోకి వాటర్ని పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు పెసరపప్పుని బాగా కడగండి. ఈ విధంగా బాగా కడిగి దీంట్లో ఉన్న వాటర్ మొత్తాన్ని వంపేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ పెసరపప్పుకి 2.5 నుంచి 3 గ్లాసుల వాటర్ని వేసుకోండి. ఇక్కడ నేను 2.5 గ్లాసుల వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఈ విధంగా పెద్ద ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు టమాటోని కూడా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా కడిగి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, సింపుల్గా అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులోకి వేసుకొని కుక్కర్ మూతను పెట్టుకోండి. పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ రానివ్వండి. 3 నుంచి 4 విజిల్స్ వస్తే కరెక్ట్గా ఉడికిపోతుంది పప్పు. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను తీయండి. కుక్కర్ మూతను తీసి చూడండి, మన పప్పు మొత్తం మెత్తగా ఉడికిపోయింది కదా, వాటర్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఏదైనా ఒక గరిటె తీసుకొని పప్పుని ఇలా మెత్తగా మ్యాష్ చేస్తున్నట్టుగా కలుపుకోండి. పప్పు గుత్తి అవసరం లేదండి, పప్పు ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా గరిటెతో ఇలా గట్టిగా కొంచెం ప్రెస్ చేస్తున్నట్టుగా కలుపుకున్నారంటే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. పప్పుచారు కొంచెం పలుచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ని పోసుకోండి. మళ్ళీ మనం పప్పుచారుని మరిగిస్తాం కదా, కొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఇలా కొంచెం పలుచగా వచ్చేలాగా వాటర్ని పోసుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక 3-4 వెల్లుల్ని ఈ విధంగా ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 3-4 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి మన పప్పుచారుని యాడ్ చేసుకోండి. పప్పుచారు మొత్తం ఈ పోపులోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెట్టుకొని ఒకసారి కలుపుకొని దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఉప్పు కొద్దిగా ఎక్కువే పడుతుందండి, మనం పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. ఉప్పు కూడా వేసుకొని టేస్ట్ చూసుకొని సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకోండి. పప్పుచారు ఇలా మరుగుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పప్పుచారు రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది రైస్లోకి. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా ఇది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye bye.